ఇటీవల నటి samanta పై మంత్రి kodasurekha చేసిన వ్యాఖ్యల్ని manchuvishnu తీవ్రంగా ఖండిస్తూ ఆమెకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు నటుల పేర్లు, వారి కుటుంబాల పేర్లు వాడుకోవద్దని మా ప్రెసిడెంట్ manchuvishnu ట్వీట్ చేశారు. వినోదాన్ని అందించడానికి మేమెంతో కష్టపడుతున్నాం. మా వ్యక్తిగత జీవితాలను ప్రజా చర్చలోకి లాగొద్దు. మనందరం ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇలాంటి ఘటనలు ఎంత బాధాకరం, ఎంత బాధను కలిగిస్తాయి. నా సినీ పరిశ్రమను ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే మౌనంగా ఉండను. మేమంతా ఏకమై నిలబడతాం అని మంత్రి kodasurekhaను హెచ్చరించినట్టుగా ఆయన ట్వీట్ చేశారు. అయితే ఆయన ట్వీట్కి సినీ రంగం మొత్తం ఏకధాటిగా ఐక్యంగా ఉన్నట్లు ప్రజలకు తెలుస్తుంది. సినీ రంగంపై ఏమైనా అంటే మళ్ళీ అందరూ స్పందిస్తారని తెలుస్తుంది.